సూపర్ ఎక్సలెంట్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చేసాను. వాళ్ళే ఓపెన్ చేసి పిక్ తీసుకుని మనకి ఇస్తారండి. అంటే చాలామందికి ఏం డౌట్ అంటే ఓపెన్ వీడియో పెట్టకుండా కట్ చేసిన తర్వాత ఎందుకు పెడుతున్నావు అక్క అని అనుమానాలు ఉంటాయి కదా చాలామందికి. ఎప్పుడైనా సరే ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళు ఓపెన్ చేసి వాళ్ళు పిక్ తీసుకుని మనకి ఇస్తారండి. అది బాగా గుర్తుపెట్టుకోండి, అలా ఉంటేనే మీరు తీసుకోవాలి. అసలు చూసారా ఫినిషింగ్ అనేది ఎంత గ్రాండ్గా ఉందో. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇలాంటి బ్లౌజులు అనేవి మనం మగ్గం మీద వేయించుకుంటేనే ఇలాంటి బ్లౌజులు ఉంటాయేమో, మనకి కనీసం ఒక నాలుగు వేలు మూడు వేలు ఐదు వందలు అలా పెడితే కానీ రావేమో అనుకున్నాను. కానీ ఇంత తక్కువ కాస్ట్కి ఇంత గ్రాండ్ లుక్ ఉన్న బ్లౌజ్ వస్తుందంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ట్యాగ్ చేస్తాను, ఏ బ్లౌజ్ తీసుకున్నానో ఆ బ్లౌజే ట్యాగ్ చేస్తాను, వెంటనే తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇంత గ్రాండ్గా ఉన్న ఇంత మంచి ఫినిషింగ్ ఉన్న బ్లౌజ్ని మిస్ చేసుకున్నారంటే బయట మీకు కావాల్సి వచ్చినప్పుడు వేలుకు వేలు పెట్టాలి. ఇది ఎంత బాగుందంటే మన్ మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుందండి హ్యాండ్ దగ్గర. చాలా అంటే చాలా పింక్ కాబట్టి అన్ని శారీస్కి బాగా సెట్ అయిపోతుంది.